Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను, మా ఆయన, మా పాప బయటికి వెళ్తున్నాము. నేను వీడియో తీస్తున్నాను, మా ఆయన అయితే అస్సలు వీడియో ఇంకా చూస్తలేడు, దాచుకొని దాచుకొని అయితే బయట పడుతున్నాడు మెల్లగా. సో మా పాపకైతే ఏం అర్థమవుతలేదు, ఏంది ఏం చేస్తున్నారు ఇలా అని. సో ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాము, ఎక్కడికంటే మీకైతే చెప్తాను రండి. సో మార్కెట్కి అయితే వెళ్తున్నాము. మార్కెట్ కంటే సూపర్ మార్కెట్కి వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ తేయడానికి. సో ఆ ప్లేస్కి ఎందుకు వెళ్తానో మీకైతే చెప్తాను అక్కడ. సో నేను రెగ్యులర్గా అయితే అక్కడే తీసుకుంటాము. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తాయి మనకి. సో మా ఆయన అయితే చూడండి వెనక మా పాపను ఎత్తుకొని వీడియో ఇంకైతే అస్సలు చూస్తలేదు. నేనైతే వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడైతే మేము మా బండి దగ్గరికి అయితే వచ్చినాము. మా పాప అయితే ముందే కూర్చుంటా అని ఏడుస్తూ ఉందని బండి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. ఇప్పుడైతే సూపర్ మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం మేము. సూపర్ మార్కెట్ పేరేంటో మీకైతే చెప్తాను. మనం మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. సో మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం కదా, అంత వేళ అయితే ఉన్నాం. సో కేపీఎన్ ఫ్రెష్కి అయితే వచ్చేసినాం మనం. సో అక్కడ కనిపిస్తుంది కదా మీకు, చూడండి. Fruits and vegetables and grocery items అన్నీ దొరుకుతాయి మనకి. చాలా రీజనబుల్ ప్రైజే ఉంటుందండి అండ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి. మా పాప ఏందైతే మొత్తం చూస్తుంది, అటు ఇటు ఏందో అర్థమవుతలేదు ఆమెకి. మనం లోపలికైతే వెళ్ళిపోదాం. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ అయితే ఫ్రూట్స్ చూద్దాము. యాపిల్స్ అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి చూద్దాం. వాటర్ మిలాన్ ఉంది, పంకిన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే దొరుకుతాయండి మనకి ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో అయితే. అండ్ చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. Custard apples, different type of apples కూడా ఉన్నాయి. 4 టైప్స్ ఆఫ్ యాపిల్స్ అయితే ఉన్నాయి. గ్రీన్ యాపిల్స్ కూడా ఉన్నాయండి అండ్ పొమగ్రానైట్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో చూడండి మీరే. సో డిఫరెంట్గా అయితే ఉన్నాయి. నేను రెగ్యులర్గా తీసుకునేది ఇక్కడే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. మా బాబుకైతే తీసుకుంటాను, స్కూల్కి వెళ్తాడు కాబట్టి. సో మన షాపింగ్ అయితే అయిపోయింది, మనం అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఏమేమి కొన్నానో చూడండి, నేనైతే ఏమేమి కొన్నానో మీకు చూపిస్తాను చూడండి. పైన కనిపిస్తుందా స్క్రీన్ పైన పెట్ట చూడండి. సో మనమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
చిన్న షాపింగ్ అయితే చేసాం, వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే. బైక్ అయితే స్టార్ట్ చేసుకొని రెడీగా ఉన్నారు వీళ్ళు. సో ఇంటికైతే వచ్చేసినాం. మా పాప అయితే ఉయ్యాల్లో చక్కగా బజ్జుకుంది. పాప అయితే అస్సలు నిద్రకు ఆగదు. మా బాబు అయితే లేడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. పాప ఒక్కతే ఉంది. మా ఆయన అయితే మంచిగా సినిమా పెట్టుకొని చూస్తున్నాడు ప్రశాంతంగా. మా పాప కూడా ప్రశాంతంగా నిద్రపోతుంది. చూడండి ఎంత మంచిగా నిద్రపోతుందో ప్రశాంతంగా. మా బాబు ఉంటే మాత్రం అల్లరి అల్లరే చేస్తాడు, అరుస్తూ ఉంటాడు ఎప్పటికీ. మా ఆయన అయితే సినిమా పెట్టుకొని చూస్తున్నాడు, ఎంత ప్రశాంతంగా పడుకొని చూస్తున్నాడు సినిమా అయితే. నేను వీడియో తీస్తున్నాను అనేసి ఇంకా వీడియో ఇంకా చూసి ఎక్కిరిస్తున్నాడు. వీడియోలోకి చూడమంటే వీడియోని చూసి ఎక్కిరిస్తున్నాడు. Okay friends, bye.